Welcome to my channel Subhash Properties. ఈరోజు ఒక అద్భుతమైన ఒక ఫామ్ ల్యాండ్ తీసుకొచ్చాను. ఇది యాచారం నాగార్జున సాగర్ హైవే యాచారంలో ఫార్మాసిటీకి పక్క రోడే. Pharma city RRR fourth సిటీగా డెవలప్ అవుతున్న యాచారంలో ఒక మ్యాంగో ట్రీస్, మామిడి చెట్లు ఉన్న ఒక ఫామ్ ల్యాండ్లో ఉన్న plots సేల్కి ఉన్నాయి. చాలా బాగుంటుంది, తక్కువ రేట్లో, మంచి ఏరియాలో. సో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి నాగార్జున సాగర్ హైవే. ఇది ఇబ్రాహీంపట్నం నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో. ఇదంతా వచ్చేసి Ibrahimpatnam bus stand, police station, shopping malls అన్ని నియర్ బై ఉన్న అద్భుతమైన ఏరియా ఇది బస్ స్టాండ్. సో నాగార్జున సాగర్ హైవేలో స్ట్రైట్గా ముందుకు వెళ్తూ ఉంటే ఇది Nagarjuna Sagar highway 200 feet road అనమాట. సో ఒకటే రోడ్ స్ట్రైట్, ఎక్కడ మనం తిరగాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి police station, Ibrahimpatnam police station కనిపిస్తుంది కదా. సో మనం వెళ్తూ ఉండాలి స్ట్రైట్గా. ఇది 200 feet road, Nagarjuna Sagar highway, fourth city, RRR develop అవుతున్న ఫార్మా సిటీగా డెవలప్ అవుతున్న ఇది వచ్చేసి బస్ స్టాండ్ అనమాట, బస్ డిపో. ఫోర్త్ సిటీగా డెవలప్ అవుతున్న చాలా మంచి, చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటాయి ఇక్కడ. Saint engineering college, Guru Nanak engineering college, గురుకుల విద్యాలయాలతో రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యధికంగా ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్న ఏరియా ఏదైనా ఉంది అంటే అది ఇబ్రాహీంపట్నమే, నాగార్జున సాగర్ హైవే. ఇది గురునానక్ ఇంజనీరింగ్ కాలేజ్ కనిపిస్తుంది కదా. One of the most top engineering కాలేజ్లో గురునానక్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. సో ఈ ఇబ్రాహీంపట్నంలో దాదాపుగా ఒక 50 నుంచి 100 కాలేజీల వరకు ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటాయి. ఎప్పుడు విద్యార్థులతో రష్గా ఉండే ఏరియా ఇది. ఇది నాగార్జున సాగర్ హైవే, మంచి డెవలప్మెంట్ ఏరియా, మంచి ఏరియా. RRR road పడుతూ ఉంది, ఫోర్త్ సిటీగా డెవలప్ అవుతూ ఉంది. ఫార్మా సిటీ తెలుసు కదా మీకు, చాలా pharma city, Foxconn company, TCS అట్లాంటి కంపెనీలు, టాప్ టాప్ కంపెనీలు అన్ని డెవలప్ అవుతున్న అద్భుతం ఏరియా. ఇది వచ్చేసి యాచారం టౌన్ అనమాట. సో యాచారం టౌన్ కూడా చాలా బాగుంటుంది. యాచారం టౌన్ నుంచి పక్కనే, టౌన్కి దగ్గరలోనే ఇది 60 ఫీట్ రోడ్ ఇది. సో 60 ఫీట్ రోడ్ నుంచి స్ట్రైట్గా ముందుకు వెళ్తూ ఉంటే ఒక్క 1 కిలోమీటర్ దూరంలోనే, 1 కిలోమీటర్ దూరంలో అద్భుతమైన మామిడి చెట్లు ఉన్న తోటలో, మామిడి చెట్లు ఉన్న ఒక ఫామ్ ల్యాండ్లో plots సేల్కి ఉన్నాయి. ఇదంతా వచ్చేసి 60 ఫీట్ల రోడ్డు. సో 60 ఫీట్ల రోడ్ నుంచి కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక రోడ్ వస్తూ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇది 40 ఫీట్ రోడ్ ఇది. సో 40 ఫీట్ రోడ్ నుంచి కొంచెం ఒక వాకేబుల్ డిస్టెన్స్లో కనిపిస్తూ ఉంది కదా, చుట్టుపక్కల అన్ని పొలాలు, ఫార్మాసిటీ పెద్ద రోడ్ డెవలప్ అవుతా ఉంది, RRR road develop అవుతా ఉంది. సో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇదే ఫామ్ ల్యాండ్, మ్యాంగో ట్రీస్ ఉన్న ఫామ్ ల్యాండ్, అద్భుతమైన వెంచర్ లాంటిది అనమాట. ఇది వచ్చేసి ఇది 40 ఫీట్ రోడ్డు. సో కనిపిస్తుంది కదా, ఇదంతా వచ్చేసి ఈ సైడ్లో ఉన్నాయని 30 ఫీట్ రోడ్లో. ఇక్కడ వచ్చేసి మా plots 100 square yards, 200 square yards, 300 square yards, 400 square yards, 600 ఇలా 1000 స్క్వేర్ యార్డ్స్ వరకు plots సేల్కి ఉన్నాయి. సో 100, 200, 300, 400, 500, 600 గజాల వరకు, 1000 గజాల వరకు అద్భుతమైన ప్లాట్లు సేల్కి ఉన్నాయి. ఇది మ్యాంగో ట్రీస్ ఉన్న అద్భుతమైన ఏరియా. ఇది వచ్చేసి అన్ని 30 ఫీట్ రోడ్లు ఉంటాయి. సో చాలా అద్భుతమైన ఏరియా, ఫార్మాసిటీకి అందుబాటులో ఉన్న ఏరియా ఇది. సో మ్యాంగో ట్రీస్ ఉంటాయి ఇందులో. ఇది వచ్చేసి గజం వచ్చేసి 8,000 అని చెప్పి చెప్తా ఉన్నారు. చాలా అద్భుతమైన ఏరియా కనిపిస్తున్నాయి కదా ఇక్కడ మ్యాంగో ట్రీస్. మ్యాంగో ట్రీస్ కొంచెం పెద్ద అయితే మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ కూడా వచ్చే అద్భుతమైనది. సో మీరు ఫామ్ హౌస్ కూడా కట్టుకునే ఛాన్సెస్ ఉంటుంది. ఒక ఫామ్ హౌస్ పర్ డే చేసుకున్న ఈవెంట్లో అట్లాంటి ఏదైనా సెలబ్రేషన్స్, బర్త్డే పార్టీస్ అవి చేసుకున్నారు. ఒక రోజుకి 15,000 వచ్చే అద్భుతమైన ఈ మ్యాంగో ట్రీస్ ఉన్న ప్లాట్స్ సేల్కి ఉన్నాయి. సో స్క్రీన్ నెంబర్ కనిపిస్తూ ఉంటే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ 24/7 సెక్యూరిటీ ఉంటుంది. సో 24 అవర్ బై సెక్యూరిటీ ఉంటుంది. ఎప్పుడు మంచి డెవలప్మెంట్ జరిగే పక్కనే ఇక్కడ కనిపిస్తుంది కదా చెట్ల కొంచెం పక్కనే ఈ Pharma city రోడ్ పడతా ఉన్నది, రెగ్యులర్ రోడ్ పడతా ఉన్నది. గజం వచ్చేసి 8,000. మనం ఫామ్ హౌస్లు కట్టుకోవచ్చు, మ్యాంగో ట్రీస్ నుంచి ఇన్కమ్ వచ్చు, మ్యాంగోస్ అమ్ముకోవచ్చు. సో ఎవరికైనా ప్రశాంతమైన వాతావరణంలో వీక్ ఆఫ్లో జాబులు చేసుకునే వాళ్ళు కొంచెం చిల్ అవ్వడానికి ఇట్లా కొంచెం మంచి ఏరియాలో వచ్చి రెస్ట్ తీసుకొని ఒక 2 డేస్ రెస్ట్ తీసుకొని ఫ్యామిలీతో స్పెండ్ చేసుకునే అద్భుతమైన ఏరియా ఇది. నాకైతే నెక్స్ట్ లెవెల్ అనిపించింది. చాలా అద్భుతంగా ఉంటుంది ఏరియా వచ్చేసి. సో మనం ఇప్పుడు చూపించిన చిన్న చెట్లు కదా, చిన్న చెట్లు కొంచెం ఫ్యూచర్లో పెద్దగా అయ్యే అవకాశం ఉంది ఒక 5, 3, 6 ఇయర్స్లో. సో ఆల్రెడీ డెవలప్ అయ్యి మంచి సెక్యూరిటీ ఉన్న ఈ 30 ఫీట్ రోడ్లలోనే ఇక్కడ 100, 200, 300, 400 గజాలు ఉంది. గజం వచ్చేసి 8,000. ఈ పెద్ద చెట్ల మామిడి చెట్టు దాని పక్కనే ఆనుకొని ఉంటుంది. సో ఈ మామిడి చెట్లు ఆల్రెడీ ఉన్నాయి, పుష్కలమైన మామిడి చెట్లు, మంచి గ్రోత్ ఉన్న మామిడి చెట్లు, న్యాచురల్ ఆర్గానిక్ టైప్లో ఉన్న మామిడి చెట్లు అనమాట ఇవి. సో దీంట్లో నుంచి మనం డైలీ ఇన్కమ్ వస్తూనే ఉంటుంది, ఎవ్రీ ఇయర్ ఇన్కమ్ వస్తూనే ఉంటుంది కాబట్టి సీజనబుల్లో సో మనం ఫ్యామిలీ కూడా స్పెండ్ చేసుకోవచ్చు, ఫామ్ హౌస్ లాగా కట్టుకోవచ్చు, ఫామ్ హౌస్ రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఒక రోజుకు 15,000, 20,000 ఫామ్ హౌస్ రెంట్ వస్తుంది మనకి. సో గజం వచ్చేసి 8,000. చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే, ఎంత నేచర్, ఎంత అద్భుతమైన ఏరియాలో. అసలు ఫామ్ ల్యాండ్ కొనుక్కునే వాళ్ళకి, లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి ఫ్యూచర్లో కూడా Pharma city వస్తుంది, ఫోర్త్ సిటీ వస్తుంది కాబట్టి ఒక 2-3 ఇయర్స్లో దీని ఇన్కమ్ డబుల్ అయ్యే ఛాన్స్ ఉంది. అద్భుతం. 8,000 గజం మాత్రమే నాకు తెలిసి 100% గ్యారంటీ ఇస్తున్నా. ఒక 1 ఇయర్లో 8,000 నుంచి 40,000, 50,000 వరకు గజం వచ్చే అవకాశం ఉంది. సో చాలా ప్రాపర్టీ వచ్చే అద్భుతమైన ఇది ప్లాట్ సేల్కి ఉంది ఈ ఆచారంలో. నేను ఎందుకంటున్నా అంటే ఇంత పర్టికులర్గా ఇక్కడ వచ్చేసి Pharma city, ఆల్రెడీ ఫార్మాసిటీకి భూముల సేకరణ జరిగింది. ఫార్మాసిటీకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ అవుతా ఉంది, ఫోర్త్ సిటీగా డెవలప్ అవుతా ఉంది. రీసెంట్గానే RRR రోడ్లు అంటే రీజనల్ రింగ్ రోడ్ అని చెప్పి ఒక పెద్ద రోడ్లు వేస్తూ ఉన్నారు. సో తెలంగాణ చుట్టుపక్కల అంతా ఫోర్త్ సిటీగా డెవలప్ అవుతుంది. సో దానికి కూడా అన్ని రకాల పర్మిషన్స్ అన్ని గ్రాంటెడ్ అయిపోయినాయి. సో భూసేకరణ కూడా జరుగుతుంది. ఒక 1 ఇయర్లో నాకు తెలిసి ఆల్మోస్ట్ ఇంకా 1 నుంచి 2-3 ఇయర్స్లలో ఈ రీజనల్ రింగ్ రోడ్ కూడా కంప్లీట్ అయిపోతూ ఉంటుంది. సో స్పోర్ట్స్ క్లబ్లు, ఫార్మా సిటీస్, సో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అతి సమీపంలోనే అవుటర్ రింగ్ రోడ్కి TCS company, Foxconn company, so top top కంపెనీలను ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న టాప్ టాప్ కంపెనీలన్నీ ఈ ఏరియాకి రాబోతా ఉన్నాయి ఫ్యూచర్లో. ఒక 3 ఇయర్స్లో ఈ ఏరియా ఒక నెక్స్ట్ లెవెల్ హైదరాబాద్గా డెవలప్ అవుతూ ఉంది. సో సైబరాబాద్, సికింద్రాబాద్, హైటెక్ సిటీ, మాదాపూర్ అయితే ఏ విధంగా అయితే డెవలప్ అయినాయో, సో ఫోర్త్ సిటీగా డెవలప్ అవుతున్న ఇది చాలా మంచి ఏరియాలో, మంచి అద్భుతమైన ఏరియాలో డెవలప్ అవుతూ ఉంది. మామిడి చెట్లతో ఉన్న ఈ ల్యాండ్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 8,000. సో నెగోషియబుల్ ఉంటుంది, ఓనర్తో మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చాలా ఫ్యామిలీతో చిల్ అవ్వచ్చు, లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అవసరమైతే కూడా ఫామ్ హౌస్ కట్టుకొని, విల్లాస్ కట్టుకొని కూడా స్టే చేసుకోవచ్చు. సో రెస్ట్ తీసుకునే వాళ్ళకైతే చాలా అద్భుతంగా ఉంటుంది. పీస్ఫుల్ ఏరియా, మంచి డెవలప్మెంట్ ఏరియా. చుట్టుపక్కల ఇంజనీరింగ్ కాలేజెస్, షాపింగ్ మాల్స్ అన్నీ ఆల్రెడీ ఉన్నాయి. అత్యధికంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ చదువుతున్న ఏరియాలో యాచారం ఇది వచ్చేసి. సో పైన స్క్రీన్ నెంబర్కి కాల్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోండి.